ఇదిగోండి, ఎల్లోకి రెడ్, పింక్ కు డార్క్ పింక్.
హుహు. మారుతాయా సార్?
డిజైన్స్ మీకు చాలా ఉన్నాయండి దీంతో.
హుహు.
దగ్గర దగ్గర మనకు ఒక 4 to 5 designs. Kanjeevaram bandhani మీకు ఇట్లా డ్రెస్సెస్ కావాలంటే సింగిల్ కలర్ కూడా దొరుకుతుందండి.
సార్ ఇవన్నీ?
ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ శారీస్ అండి. మన దగ్గర ప్రైజెస్ చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు.
హుహు.
మీకు నియర్ బై దగ్గరలో ఉండేటువంటి షాప్ని అయితే విజిట్ చేయండి, బెస్ట్ ప్రైస్కి అయితే ఉంటుంది. అన్ని మన దగ్గర వీటిలో ప్రతి డిజైన్లో కూడా మీకు ఏంటంటే శాంపిల్కి ఒక్క డిజైనే చూపిస్తున్నాం. ఇట్లా మొత్తం కూడా ఆర్వీ వర్క్ అంటారు ఇదంతా.
వాహ్!
వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి.
హుహు.
ఎవరన్నా హోల్సేల్లో బిజినెస్ చేసే వాళ్ళకు కూడా ఏంటంటే బల్క్ క్వాంటిటీ కూడా సప్లై చేస్తారు.
హ్మ్.
రేర్గా ఉంటాయి మార్కెట్లో. MK Collections లో బోలెడ్ అని ఉంటాయండి.
హుహు.
ఇందులో కూడా మీకు బల్క్ క్వాంటిటీ స్టాక్ ఉంది కావాలంటే. ఈ colours with free shipping.
వాహ్! Free shipping. కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి సార్.
హలో అండి, హాయ్, అందరికీ నమస్తే. ఇవాళ నేను మీ అందరితో చందానగర్లో లొకేట్ అయినటువంటి MK Collection నుంచి అద్దిరిపోయే వెరైటీస్ అయితే షేర్ చేస్తున్నాను. ఫ్యాన్సీ వేర్ కలెక్షన్ స్పెషల్ ఆఫర్లోనైతే ఇస్తున్నారు. సింగిల్ కావాలి అన్న కొరియర్ చేస్తారు, నేరుగా విజిట్ అయ్యి కూడా తీసుకోవచ్చు. ఇక MK Collection మనకు చందానగర్లో కొత్త బ్రాంచ్ అయితే ఓపెన్ చేశారు అనమాట. ఇక మనకు మరొక బ్రాంచ్ కూడా ఉంది, అది కొత్తపేటలోనైతే లొకేట్ అయి ఉంటుంది. ఇప్పుడు చూసే వెరైటీస్ అన్నీ కూడా 2 స్టోర్లో నుంచి ఎక్కడైనా మీరు పిక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ త్రూ పర్చేజ్ చేయాలి అన్న కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం.
Hi everyone, welcome to MK Collections. మన బ్రాంచెస్ వచ్చేసి 2 బ్రాంచెస్ ఉన్నాయండి, చందానగర్ అండ్ వచ్చేసి కొత్తపేట అండి. మన స్టోర్ అడ్రస్ వచ్చేసి కొత్తపేట అయితే విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ పక్కనే అందుబాటులో ఉంటుంది. మరొక స్టోర్ వచ్చేసి చందానగర్ VRK building back సైడే ఉంటుందండి. అడ్రస్ ఏదైనా కన్ఫ్యూజ్ అయితే లొకేషన్స్ అయితే మీకు గూగుల్లో అందుబాటులో ఉన్నాయి, టైప్ చేయండి. లేదంటే స్క్రీన్ మీద ఉండేటువంటి నెంబర్కి కాల్ చేస్తే లొకేషన్ అనేది కూడా షేర్ చేస్తాము. మీకు నియర్ బై దగ్గరలో ఉండేటువంటి బ్రాంచెస్ని అయితే విజిట్ చేయండి. మార్కెట్ కంటే బెస్ట్ ప్రైస్ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. న్యూ డిజైన్స్ కావాలి అనుకుంటే మన MK Collections అయితే విజిట్ చేయండి. ఎందుకంటే మార్కెట్ కంటే ముందుగా మన MK Collections మంచి మంచి వెరైటీస్ అన్నీ కూడా లాంచ్ అవుతాయి. ఇవాళ మీకోసం ప్రీమియం కలెక్షన్స్ అండి, బెస్ట్ ప్రైస్ విత్ వచ్చేసి మనకి ఏంటంటే ఫ్రీ షిప్పింగ్తో అందుబాటులో ఉన్నాయండి. ఇది చూసారా, ప్యూర్ చినాన్ క్రేప్ ఫ్యాబ్రిక్ లో లేటెస్ట్ డిజైన్ అండి.
హుహు. ఓకే.
శారీ అంతా కూడా మనకి ఇలాగా బ్రైట్ పింక్ విత్ వచ్చేసి బేబీ పింక్ కలర్ షేడ్ అండి.
హుహు.
శారీ అంతా కూడా మనకు స్మాల్ చెక్స్ ప్యాటర్న్ తో చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. పళ్ళు అండ్ వచ్చేసి మనకు బ్లౌజ్ కూడా ఈ విధంగా బ్రొకెట్ బ్లౌజ్ అయితే డిజైన్ తీసుకున్నాం.
వాహ్! హెవీగా ఇచ్చారు మనకి.
అవునండి, చాలా బాగుంటుంది.
హుహు.
ఇలాంటి శారీస్ ఏంటంటే మార్కెట్ లో వచ్చేసి 3000 ప్లస్ అయితే సేల్ చేస్తున్నారు.
అవును సార్.
బట్ వచ్చేసి మనం ఏంటంటే MK Collections లో ఓన్లీ 2500 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి.
వాహ్! సూపర్ సార్, హైలైట్ ఉన్నాయి సారీస్.
కలర్స్ కూడా బాగున్నాయి సార్, కాంబినేషన్స్.
అన్నీ కూడా కొత్త కాంబినేషన్స్ అండి. ఎప్పటికప్పుడు అయితే మన దగ్గర కలర్ చార్ట్ అయితే స్టాక్ అయితే యాడ్ అయిపోతూ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు చందానగర్ బ్రాంచ్ లో అయితే ఈ కలెక్షన్స్ అన్ని కూడా అందుబాటులో ఉన్నాయండి. ఒక్కసారి అయితే నియర్ బై దగ్గరలో ఉంటే స్టోర్ని విజిట్ చేయండి.
ఓకే.
Only 2500 plus free shipping అండి.
ఓకే.
ఈ శారీ చూసారా, మంచి జర్మన్ బ్లూ అండి.
వా,
కలరే చాలా ఎక్సలెంట్ గా ఉంది. డిజైన్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది శారీ.
అదే లెంత్ బార్డర్ ఇచ్చారు.
అవునండి, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు యాడ్ అయిపోతూ ఉంటాయండి. చూడండి ఎంత బాగున్నాయి కలర్ చార్ట్. ఇవన్నీ కూడా మనకు 3000 ప్లస్ అయితే సేల్ చేస్తారండి మార్కెట్లో. బట్ మనం వచ్చేసి only 2550 with free shipping.
Free shipping. కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి సార్, చాలా బాగుంది.
జెన్యూన్ ప్రైస్ కావాలి అంటే ఒకసారి MK Collections visit చేయండి. ఎందుకంటే క్వాలిటీలో కాంప్రమైజ్ ఉండదు అండ్ డిజైన్స్ కూడా మీకు ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటాయి. మంచి బ్యూటిఫుల్ వచ్చేసి రెడ్ కలర్ శారీ అండి.
సూపర్. ఫ్యాబ్రిక్ ఏంటి సార్ ఇది?
ఇది ప్యూర్ వచ్చేసి మనకు బెనారస్ కతాన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. చాలా బాగుంటుంది.
సూపర్, హైలైట్ ఉంది సార్, పట్టు లుక్ ఉంది అసలు.
ఇది పళ్ళు అండి. Blouse brocade blouse, self brocade వస్తుందండి.
contrast. సూపర్.
Just 2930 plus free shipping అండి.
ప్యూర్ కలెక్షన్ ఇది.
ప్యూర్ అండి. మీకు ఇలాంటి కలెక్షన్స్ అయితే మార్కెట్లో చాలా రేర్గా దొరుకుతాయండి. చూడండి ఎంత బాగున్నాయి కలెక్షన్స్ అయితే.
సార్ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందా?
వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి. ఎవరన్నా హోల్సేల్లో బిజినెస్ చేసే వాళ్ళకు కూడా ఏంటంటే బల్క్ క్వాంటిటీ కూడా సప్లై చేస్తాము.
ఓకే.
మన దగ్గర ఆల్రెడీ చాలా మంది హోల్సేల్ వాళ్ళు అయితే తీసుకెళ్తున్నారు స్టాక్ అయితే. బెస్ట్ ప్రైస్కి అయితే అందుబాటులో ఉంటుందండి. చూడండి ఎంత బాగుంది.
ఇది కూడా బాగా హిట్ అవుతుంది మార్కెట్లో.
మా ప్రైజెస్ మార్కెట్ ప్రైజెస్ అయితే చెక్ చేసుకోవచ్చు అండి.
అవును.
100% మీకు జెన్యూన్ ప్రైస్ ఉంటుంది. బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తున్నాము. సారీ చూడండి ఎంత బాగుంది.
సూపర్.
పళ్ళు, బ్లౌజ్
సూపర్.
అన్నీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజెస్తో చాలా మంచి మంచి కలెక్షన్ అయితే యాడ్ చేసామండి. రాబోయే క్రిస్మస్, సంక్రాంతి, న్యూ ఇయర్ కోసం బల్క్ క్వాంటిటీ కూడా స్టాక్ అయితే వచ్చేసింది. హోల్సేల్లో కూడా మీరు మీకు నియర్ బై దగ్గరలో ఉండేటువంటి షాప్ని అయితే విజిట్ చేయండి. బెస్ట్ ప్రైస్కి అయితే ఉంటుంది. ఇవి కలర్ చార్ట్ అండి. ఇందులో ఒక 2 డిజైన్స్ ఉన్నాయి. ఒక 6 కలర్స్ అయితే వస్తాయి.
ఓకే.
మీకు ఈ డిజైన్లో కావాలన్నా సేమ్ చార్ట్ వస్తుంది, ఈ డిజైన్లో కావాలన్నా సేమ్ చార్ట్ అయితే మీకు అందుబాటులో ఉంటుంది.
ఇది కాస్ట్ ఎలా పడుతుంది sir?
Only 2990 with free shipping.
Super.
బాబా చీర అయితే నెక్స్ట్ లెవెల్ అండి. Borderless concept, tie and dye.
చూసారా ఎంత బాగుందో చీర,
వాహ్! చాలా బాగుంది సార్. మంచి షైన్ అవుతుంది అసలు.
ప్యూర్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ కాన్సెప్ట్లో మనం డిజైన్ చేయించినటువంటి వెరైటీ.
హ్మ్. హుహు.
బెస్ట్ ప్రైస్ అండి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో అందుబాటులో ఉంటాయి.
ఓకే. సూపర్.
2850 with free shipping అండి.
హుహు. మంచి షేడెడ్ లుక్, డ్యూయల్ షేడ్.
ఇవన్నీ కూడా చందానగర్ బ్రాంచ్లో అవైలబుల్లో ఉన్నాయండి. నియర్ బై దగ్గరలో ఉంటే ఒక్కసారి ఈ బ్రాంచ్ని అయితే విజిట్ చేయండి.
హుహు.
ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా పర్చేజ్ చేసుకోవచ్చు.
హుహు.
Only 2850 rupees with free షిప్పింగ్తో అవైలబుల్లో ఉన్నాయి.
హుహు.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఇది ప్యూర్ చినాన్లోనే టై అండ్ డైలో న్యూ డిజైన్ అండి.
హుహు.
మీనాకరీలో వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ.
ఓకే. హుహు.
ఇలాంటి కొత్త కలెక్షన్స్ కోసం మన MK Collections branches అయితే విజిట్ చేయండి.
ఓకే.
ఎందుకంటే న్యూ డిజైన్స్ మార్కెట్ కంటే బెస్ట్ ప్రైజెస్లో అందుబాటులో ఉంటాయండి.
హ్మ్. వావ్!
ఇలాంటి కలెక్షన్స్ అయితే మీకు చాలా రేర్గా ఉంటాయి మార్కెట్లో. ఎంకే కలెక్షన్స్లో బోలెడ్ అని ఉంటాయండి.
హుహు. హుహు. ఇది కాస్ట్ ఎలా పడుతుంది సార్?
ఓన్లీ 3230 రూపీస్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్తో అందుబాటులో ఉన్నాయి.
హుహు. వావ్! సూపర్. అసలు ఈ రేంజ్‌లో ఈ శారీస్ చాలా రేర్. వావ్! చాలా బాగుంది.
క్వాలిటీ చూడండి ఎంత బాగుంది.
సూపర్.
ఇట్లా క్వాలిటీ వైజ్ చాలా బాగుంటాయండి.
హుహు.
ఒక్కసారి ఈ ఆర్గంజా ఫ్యాబ్రిక్లో చాలా చాలా బాగుంటాయండి.
హుహు.
ఆర్గంజా హెచ్ఓ ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి.
హుహు.
ఈ డిజైన్స్ అయితే మీరు మార్కెట్లో కూడా చూసుండరు.
ఇది ఆర్గంజానా సార్?
అవునండి, సాటిన్ ఆర్గంజా వస్తుంది.
వావ్! సూపర్.
డిజైన్ అయితే చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుందండి.
హుహు. ఇదంతా హ్యాండ్ ప్రింట్ కదా సార్?
హ్యాండ్ వర్క్ అండి, మొత్తం వర్క్ అండి ఇది.
హుహు. చాలా బాగుంది అసలు.
ఇది బ్లౌజ్
వావ్! హైలైట్ ఉంది.
చాలా బాగుంటుందండి.
లేటెస్ట్ కలెక్షన్. అసలు మార్కెట్‌లో చూడలేదు ఇట్లాంటి కలెక్షన్.
ఇవన్నీ కూడా మీకు ఏంటంటే ఇలాంటి కలెక్షన్స్ కావాలంటే ఎంకే కలెక్షన్స్ని విజిట్ చేయాల్సిందే అండి.
హుహు. సరే, ఇప్పుడు మనము చందానగర్ బ్రాంచ్‌లో చూస్తున్నాం కదా ఈ కలెక్షన్స్ అన్ని.
అవునండి,
ఇవే కలెక్షన్ మనకు కొత్తపేటలో దొరుకుతాయా?
అందుబాటులో ఉంటాయి.
హుహు.
రెండు బ్రాంచెస్లో కూడా సేమ్ వెరైటీ ఉంటుంది. Bulk Quantity కావాలన్నా ఉంటుంది, హోల్సేల్ ఎవరికన్నా కావాలన్నా కూడా ఉంటాయి.
okay. హుహు. ఓకే. కాస్ట్ ఏమన్నారు సార్?
ఓన్లీ 3740 అండి With free Shipping.
వావ్! super.
ఇందులో కూడా మీకు బల్క్ క్వాంటిటీ స్టాక్ ఉంది కావాలంటే.
ఓకే. సార్, మన దగ్గర అంటే ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు ఉంటాయి సార్?
500 నుంచి స్టార్ట్ అయితే 40,000 దాకా దొరుకుతాయండి.
హుహు.
చీర చూడండి ఎంత బాగుందో.
వా, సూపర్.
ఎవరన్నా హల్దీకి కావాలి యంగ్స్టర్స్కి అయితే హ్యాపీగా కట్టుకోవచ్చు అండి.
బాగుంటుంది అసలు.
Pure variety.
Super, మంచి క్వాలిటీ, లైట్ వెయిట్ మళ్ళీ.
ఇలాంటి చీరలు కూడా మీకు బోలెడంత స్టాక్ ఉంటుందండి. జస్ట్ ఏంటంటే 1940 రూపీస్లో అవైలబుల్లో ఉంటాయి.
వా, మంచి బడ్జెట్ రేంజ్.
చూడండి ఎంత బాగున్నాయి కలర్స్.
సూపర్.
ఓన్లీ 1940 రూపీస్ అండి. ఈ కలర్స్ ఇవన్నీ అయితే ఉంటాయండి. ఈ శారీ చూడండి ఎంత బాగుంది.
వా, ఇదేంటి సార్?
ప్యూర్ అండి, ప్యూర్ జార్జెట్, కడి జార్జెట్,
కడ్డీ జార్జెట్. వా, గోల్డ్ సిల్వర్ రెండు.
చాలా బాగుంటుంది. మీనాకారీలో వస్తుంది, చాలా చాలా బాగుంటుందండి. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయి, అన్ని బ్రైట్ కలర్స్ అండి, చాలా బాగుంటాయి.
సూపర్ కలర్ సార్ ఇది. ఇది ఎలా పడుతుంది సార్?
ఓన్లీ 2700 అండి.
వా, బయట మార్కెట్లో 3+ ఉన్నాయి సార్ ఇవన్నీ.
ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ శారీస్ అండి. మన దగ్గర ప్రైజెస్ చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు. అన్ని కలర్స్ అండి,
సూపర్.
అన్ని బ్రైట్ కలర్ కాంబినేషన్స్, చాలా చాలా బాగున్నాయి. ఈ శారీ చూసారా, ప్యూర్ జైపూర్ క్రేప్ శారీ అండి.
జైపూర్ క్రేప్.
చీర అయితే మీ ఛానల్లో చాలా మంది చూపించి ఉంటారు, బట్ మా క్వాలిటీ ఫినిషింగ్ చీర చూడండి.
ఓకే, చూద్దాం ఒకసారి. వా, సూపర్. ఇదంతా కూడా వర్క్.
బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది సార్ నిజంగా.
1640 plus free shipping.
అవునా? ఓకే, సూపర్.
బయట 2000 పైనే అమ్ముతున్నారు.
అవునా సార్?
1640 ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్స్ చూడండి ఎన్ని ఉన్నాయి.
సూపర్, హైలైట్ ఉంది సార్. అన్ని కాంట్రాస్ట్ కాంబినేషన్ సార్?
మొత్తం కాంట్రాస్ట్ ఇస్తుంది. బ్లౌజెస్ ఇదిగోండి, ఎల్లోకి రెడ్, పింక్కు డార్క్ పింక్, గ్రీన్కు రెడ్, బ్లూకి ఇట్లా మనకు లైట్ బ్లూ, ఇది ఆరెంజ్కి రెడ్,
ఓకే. ఓకే, రెడ్కి గ్రీన్,
రెడ్కి గ్రీన్. ఇవి కలర్స్ అండి, ఎంత బాగున్నాయి చూడండి.
హైలైట్ పీస్ సార్.
అన్నీ కూడా చాలా యూనిక్గా ఉన్నాయండి. కాఫీ బ్రౌన్ అండి, అస్సర్ డూపియానా చీర అయితే నెక్స్ట్ లెవెల్.
సూపర్. ఈ కలర్ చాలా హిట్ అవుతుంది ఇప్పుడు మార్కెట్లో.
అవునండి, కాఫీ బ్రౌన్ అయితే ఫుల్ డిమాండ్ ఉందండి.
కలర్స్ చూడండి ఎంత బాగుంది.
Cost sir?
Just 1350 free shipping అండి.
వా, సూపర్. ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ ఉంది మంచిగా.
సాఫ్ట్ ఉంటుందండి,
లెహంగాస్కి కూడా బాగుంటుంది ఇది.
బాగుంటుంది మేడం. ఇలాంటివన్నీ మన దగ్గర వీటిలో ప్రతి డిజైన్లో కూడా మీకు ఏంటంటే శాంపిల్కి ఒక్క డిజైనే చూపిస్తున్నాం. ఈ ఫ్యాబ్రిక్లో ప్రతి ఫ్యాబ్రిక్లో మీకు ఒక 4 to 5 designs అయితే స్టోర్కి వస్తే చూసి పర్చేస్ చేసుకోవచ్చు అండి. మీకు ఏ స్టోర్ దగ్గర ఉంటే ఆ స్టోర్ అండి, చందానగర్ కానీ కొత్తపేట కానీ.
ఓకే.
ఇవి కలర్స్ అండి, చాలా బాగుంటాయి. క్రేప్ తస్తర్లో కలంకారీ స్టైల్ ప్రింట్ చూసారా? ఇవి కూడా మన ఎంకే కలెక్షన్ స్పెషల్ కలెక్షన్స్ అండి. బయట ఎక్కడా కూడా మీరు ట్రై చేసినా కూడా దొరకవు,
ఎంత బాగుంది సార్ అంత.
చాలా బాగుంటాయి డిజైన్స్. అది ఇవి ఓన్లీ 2330 అండి.
కాస్ట్ ఎలా పడుతుంది సార్? సూపర్.
దీంతో ఇంకా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కావాలన్నా కూడా అందుబాటులో ఉంటాయి మన స్టోర్ని విజిట్ చేస్తే. నెక్స్ట్ ఇదే షేడెడ్లో ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ అండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది.
వా, ఇది కూడా బాగుంది.
ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు యాడ్ అయిపోతూ ఉంటాయండి.
ఇది ఎలా పడుతుంది sir?
1280 plus free shipping.
Sir అన్నీ మంచి బడ్జెట్లో ఉన్నాయి సార్.
మీకు 500 రేంజ్ నుంచి మన దగ్గర చాలా స్టాక్ వస్తుందండి.
ఇది లైట్గా డిజైన్స్ మారుతాయి సార్?
డిజైన్స్ మీకు చాలా ఉన్నాయండి. దీంతో దగ్గర దగ్గర మనకు ఒక 4 to 5 designs ఉంటాయి. మీకు ఏంటంటే ప్రతి డిజైన్లో కలర్ చార్ట్ ఇలా ఉంటుందని చూపిస్తున్నాను.
ఓకే.
ఎంత బాగుందో సారీ.
కలంకారీ ఫ్యాబ్రిక్ ఏంటి సార్ ఇది?
తస్సర్ ఫ్యాబ్రిక్ మీద కంప్లీట్ హ్యాండ్ ఇది పెయింట్ అండి.
వా.
ఇదంతా గోల్డ్ పెయింటింగ్ వర్క్ వస్తుంది.
ఓకే. ఓకే, బాగుంది.
ఇది స్పెషల్ కలెక్షన్స్ అండి. Just 2120 with free shipping.
Boutique వాళ్ళకి బాగా.
బయట ఏంటంటే రేట్లు హై చేసేసి ఫ్రీ షిప్పింగ్ ఇస్తారండి.
అవును.
మన షాప్లో ఏ ప్రైస్ అయితే అమ్ముతామో దాని మీద ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం. చూడండి ఎంత బాగుందో. ప్యూర్ సిల్క్ చీర సేమ్ ప్యూర్ ఉన్నట్లే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో.
చాలా బాగుంది. హైలైట్. అసలు కలర్ కాంబినేషన్ చాలా బాగా ఇచ్చారు.
బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి.
Super. Cost sir?
Just 740 free shipping అండి.
బాగుంది సార్ కలెక్షన్.
వీవింగ్లో అండి, ఎల్లో స్పెషల్ అండి ఈ శారీ.
ఓకే.
చాలా బాగుంటుంది. ఇట్లా మొత్తం కూడా ఆర్వీ వర్క్ అంటారు ఇదంతా. చీర అంతా కూడా ఇలా ఆర్వీ వర్క్ తో చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇలాంటి కాంజీవరం బాందిని కూడా ఇప్పుడు ప్రజెంట్ ఫుల్ ట్రెండ్ కదండి.
ఇవన్నీ సింగిల్ డిజైనర్స్ సార్?
అవునండి, డిజైనర్స్ ఇవి సింగిల్ ఇప్పుడు మనం చూసినట్టు. కాంజీవరం బాందిని ఫుల్ ట్రెండ్ ఉంది ఇప్పటికీ కూడా, చాలా డిమాండ్ ఉంది.
వా! ఇది దొరకట్లేదు ఇప్పుడు ఈ క్వాలిటీలో. Cost sir?
మీకు ఓన్లీ 1250.
1250.
కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి అన్నీ కూడా.
వా!
ప్రతి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. Just 1260 with free ship.
మంచి బడ్జెట్లో ఉన్నాయి సార్.
బయట కూడా మీకు 1800 ఆ రేంజ్ ఉందండి శారీస్.
అవును సార్, ఈ క్వాలిటీవి.
కాంజీవరం బాందిని మీకు ఇట్లా డ్రెస్సెస్ కావాలంటే సింగిల్ కలర్ కూడా దొరుకుతుందండి. ఎవరన్నా డ్రెస్సులు స్టిచ్ చేయించుకోవాలంటే మెయిన్ ఒక 3 కలర్స్ ఉన్నాయి, రెడ్, గ్రీన్,
ఓకే.
ఇట్లా కలర్స్ కూడా
సూపర్.
ప్రతి కలర్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు కొన్ని కలర్స్ చూపించానండి, ఇంకా మన దగ్గర నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఇందులో సింగిల్ డైలో వచ్చేసి ఒక 3 కలర్స్ ఉన్నాయి. కలర్స్ చూడండి, ఇవన్నీ కూడా కలర్స్. ఓన్లీ 1260 రూపీస్ అండి. ఏ చీర కావాలన్నా ఫ్రీ షిప్పింగ్లో మీకు అందుబాటులో ఉంటుంది. ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్స్ కోసం ఒక్కసారి మన బ్రాంచెస్ని అయితే విజిట్ చేయండి. చందానగర్ VRK building back సైడే ఉంటుంది. మరొక store Kothapeta Victoria Memorial metro station పక్కనే అందుబాటులో ఉంటుంది. మీకు నియర్ బై బ్రాంచ్ని విజిట్ చేయండి, లేదంటే కూడా మీరు హ్యాపీగా ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు.